Hi hello welcome to JSR media. Rajamouli Mahesh Babu Varanasi title పై వివాదం, ఫిలిం ఛాంబర్లో ఫిర్యాదు. దర్శక ధీరుడు SS Rajamouli super star Mahesh Babu కాంబినేషన్లో వస్తున్న ప్రతిష్టాత్మక చిత్రం టైటిల్ పై వివాదం చెలరేగింది. ఇటీవలే గ్లోబ్ ట్రెరాటర్ పేరుతో భారీ ఈవెంట్ నిర్వహించి ఈ చిత్రానికి varanasi అనే టైటిల్ను ప్రకటించారు. అయితే ఈ టైటిల్ తమదేనంటూ ఓ చిన్న సినిమా నిర్మాత ఫిలిం ఛాంబర్లో ఫిర్యాదు చేయడంతో ఈ వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. వివరాల్లోకి వెళ్తే సిహెచ్ సుబ్బారెడ్డి దర్శకత్వంలో రామబ్రహ్మ హనుమ క్రియేషన్ పథకంపై ఓ చిత్రం తెరకెక్కుతుంది. ఈ సినిమాకు varanasi అనే టైటిల్ను తాము ముందుగానే ఫిలిం ఛాంబర్లో రిజిస్టర్ చేయించుకున్నామని, ఇందుకు సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయని నిర్మాత విజయ్ కే తెలిపారు. తమ అనుమతి లేకుండా rajamouli తమ టైటిల్ను ఎలా ప్రకటిస్తారని ఆయన ప్రశ్నిస్తూ ఛాంబర్లో ఫిర్యాదు చేశారు. ఛాంబర్ జారీ చేసిన రిజిస్ట్రేషన్ పత్రాన్ని కూడా వారు మీడియాకు విడుదల చేశారు.